ఒక్కసారి ఈ మెసేజ్ అయితే చూడురన్నా. రేవంత్ సార్ మీద ఒక్క వీడియో చేసినా బాగుండదక్క, మంచిగా చెప్తున్నా. బర్రెలక్క అని ఏం చెప్తలేను, లేకపోతే నీకు డాష్ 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 అని చుక్కలు పెట్టిండు అన్న. మాకు ఎవరికి పిచ్చి పట్టి మేము టీఎస్పీఎస్సీ ముట్టడీలు చేస్తలేము, ఆమరణ నిరాహార దీక్షలు చేస్తలేము. నీకు రేవంత్ సార్ దగ్గర చుట్టమని నాకు అనిపిస్తుంది, అందుకే నువ్వు ఇంత బాధపడుతూ మెసేజ్ చేసినావు. రేవంత్ సార్ దగ్గరికి పోయి గ్రూప్ టూ పోస్టులు పెంచమను, గ్రూప్ త్రీ పోస్టులు పెంచమను, group one one is to hundred ఇవ్వమను, mega DSC ఇరవై ఐదు వేలతో నా నోటిఫికేషన్ వేసి మా బాధలు తీర్చమని చెప్పు. ఇక మేము చెయ్యం, మంచిగా పోయి స్టడీ హాల్లో పూర్తి. ఇక స్టడీ హాల్కి రానోళ్ళు ఇంటికాడ సప్పుడు కాకుండా కూర్చొని చదువుకుంటాం, జాబ్లు ఏవో చేసుకుంటాం, సరేనా అన్న? ఇట్లా మెసేజ్ చేసి బెదిరిస్తే ఇది కాదు కాదు నా నోరు మూపిస్తావేమో నువ్వు మెసేజ్ చేసి ఈ కామెంట్స్ దీంట్లోకి నేనేం భయపడా. ఇంకా మిగతా ముప్పై లక్షల మంది నిరుద్యోగుల నోరు ఎట్లా మూపిస్తావు నువ్వు? ఇట్లా మెసేజ్ చేసే బదులు ఒక్కసారి ఆలోచించురి మీరు, మేము ఎందుకు ఇట్లా రోడ్ల పైన పడుతున్నాం, స్టడీ హాల్లో పడితే చదువుకున్నట్టున్నాం, ఇట్లా రోడ్ల మీదకి ఎందుకు వస్తున్నాం? ఇది నిరుద్యోగుల గవర్నమెంట్ అన్నారు. నిరుద్యోగుల గవర్నమెంట్ అసలు నిరుద్యోగుల గవర్నమెంట్ అంటే మా బాధలు ఏడ పట్టించుకుంటున్నాం ఒకసారి చూడు, ఒకసారి ఆలోచించురన్న. ఇట్లా మెసేజ్ చేసి అనవసరంగా నేను ఇప్పటి నుంచి పెట్టిన ప్రతి మెసేజ్ స్క్రీన్ పైన పెట్టి వీడియో తీస్తాను.